Hi friends, welcome back to our channel. నేను మీ nirmala nathi. అందరూ ఎలా ఉన్నారండి? నేను ఈరోజు నేను చేసినటువంటి బతుకమ్మ ప్రిపరేషన్ గురించి మీకు షే చూయించబోతున్నానండి.
Okay okay sir.
మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో దేని సందర్భంగా అంటే రేపటి నుండి హాలిడేస్ అయితే దసరా హాలిడేస్ అయితే వస్తున్నాయండి. రేపు అమావాస్య సందర్భంగా పిల్లలకి స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్ ఈరోజు కండక్ట్ చేస్తున్నారండి. అందుకుగానే నేను ఈ బతుకమ్మని ప్రిపేర్ చేస్తున్నాను.
ఆడ పెట్టేసి ఆడ పెట్టేసి.
దీనికి గాను ఇన్ మాకు ఇంటి దగ్గరే ఉన్నటువంటి తంగేడు ఫ్లవర్స్ అండ్ మందార, గన్నేరు ఫ్లవర్స్ ఫ్లవర్స్ వాటితోనే నేను ఈ బతుకమ్మని ఇలా ప్రిపేర్ చేశానండి. సో ముందుగా తంగేడు ఫ్లవర్స్, ఆ తర్వాత వాటి పైనుండి గన్నేరు ఫ్లవర్స్ని అయితే పేర్చాను. ఆ తర్వాత రిమైనింగ్ ఫ్లవర్స్ని కూడా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఎండ్ చేశానండి. సో ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఈ ప్రిపరేషన్ తర్వాత మా పిల్లల్ని అయితే రెడీ చేశానండి. వాళ్ళు బతుకమ్మని తీసుకొని వెళ్ళడానికి చాలా ఎగ్జైటింగ్గా రెడీ అయ్యారండి. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారండి. సో ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.